విశాఖ ఏజెన్సీ అరకులోయ పద్మాపురం పంచాయతీ ఎండపల్లి వలస హౌసింగ్ కాలనీలో జరిగిన భూ దందాపై మంగళవారం విచారణ ప్రారంభమైంది. ముప్పై రెండు మంది లబ్ధిదారులకు మొండి చేయి చూపించి ఇళ్ల స్థలాలు లబ్ధిదారులకు తెలియకుండా మాజీ సర్పంచ్ లోకోయి మహదేవ్ బడాబాబులకు కట్టబెట్టారని అరకు ఎమ్మెల్యే చెట్టి పాల్గొన ఎండపల్లి వలస భూదందాపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి నేరుగా ఫిర్యాదు చేశారు. వివిధ ప్రజా సంఘాలు కూడా ఈ ఘటనపై ఫిర్యాదులు చేయడంతో ప్రభుత్వం స్పందించి విచారణకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో పాడేరు ఆర్డీఓ లక్ష్మీ శివజ్యోతి రెవెన్యూ సిబ్బందితో కలిసి ఎండపల్లి వలస గ్రామానికి చేరుకుని ప్రజలతో మాట్లాడి బహిరంగ విచారణ చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో పేదలకు కేటాయించిన ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతి అక్రమాలపై అప్పటి లబ్ధిదారులు ముప్పై రెండు మందిని ఒక్కొక్కరిని విచారణ చేశారు. ఇందులో కొంతమంది లబ్ధిదారులు ఇప్పటికే మృతి చెంది ఉండగా వారి కుటుంబీకులను పిలిపించి విచారణ చేపట్టారు. అప్పటి లబ్ధిదారులతో ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి స్థలం ఉంది అన్నది విచారణలో ఒక్కొక్కరికి విడివిడిగా అడిగారు. అనంతరం హౌసింగ్ కాలనీ స్థలంలో ఏ లబ్ధిదారులు ఉన్నారు, గిరిజనేతరులు ఎవరున్నారు అనేది తెలుసుకునేందుకు విచారణకు మూడు సర్వే బృందాలను నియమించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ లక్ష్మి శివజ్యోతి విలేకరులతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇచ్చిన స్థలంలో ఈ బృందాలు డోర్ టు డోర్ సందర్శించి స్థలం ఎవరికిచ్చారు, పట్టాలు ఎవరికిచ్చారు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి పన్ను, కరెంటు బిల్లులు ఉన్నాయా లేదన్న దానిపై సమగ్రంగా విచారిస్తున్నామని ఆమె తెలిపారు. ఈ వివరాల ఆధారంగా నివేదిక తయారు చేసి జిల్లా కలెక్టర్కు సమర్పిస్తామని అన్నారు. ఇందులో ఎవరు దోషులుగా తేలినా విడిచిపెట్టేది లేదని ఆమె స్పష్టం చేశారు. ఎండపల్లి వలస భూదందాపై జరిగిన అవినీతి అక్రమాలపై నిష్పక్షపాతంగా విచారణ జరిపి పేదలకు న్యాయం చేయాలని అరకు ఎమ్మెల్యే చెట్టి పాల్గొన్న అధికారులను కోరారు. విచారణలో పాల్గొన్న ఆయన అరకులోయలో తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా నిర్మించిన అక్షయ ఇన్ లాడ్జిపై విచారణ ఏదని ఎమ్మెల్యే చెట్టి పాల్గొన్న అధికారులను ప్రశ్నించారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మొదటిసారిగా బినామీ పేర్లతో నిర్మించిన అక్షయ ఇన్ లాడ్జిపై అసెంబ్లీలో ప్రస్తావించినట్లు ఆయన తెలిపారు. సంవర్ధక శాఖ డ్రైవర్ల విశ్రాంతి భవనం, నాలుగో తరగతి ఉద్యోగుల భవన స్థలం కూడా ఆక్రమించి బినామీ పేర్లతో అక్షయం ఇన్ నిర్మించామని వాటిపై సమగ్రంగా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను సూచించారు.
అందరూ పునరావాసానికి అక్కడ ఇక్కడ అద్దెల్లో ఉన్నారు. ఇది మళ్ళా మోడల్ కాలనీ వస్తుందని ఆస్తోని పడగొట్టారు మేడం. ఆల్రెడీ నాలుగైదు వేల రూపాయలు కట్టారు. పదిహేడు వందల యాభై రూపాయలు మాది, రెండు వందల యాభై రూపాయలు ఇది గవర్నమెంట్ నుంచి రెండు రెండు వేలు సబ్సిడీ, నాలుగు వేలు ఈ స్కీమ్. ఆ స్కీమ్ డాక్యుమెంట్ కూడా ఉన్నాయి మేడం.